Hi, welcome back to my channel. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కదా విలేజ్లో. అయితే ఈరోజు మా ఇంట్లో ఏం చెట్లు ఉన్నాయనేది నేను చూపిస్తాను అనమాట. పెద్దగా చెట్లు ఏం లేవు, నార్మల్గానే కొన్ని చెట్లు ఉన్నాయన్నమాట. అవి ఏం చెట్లు ఈరోజు చూపిస్తాను చూడండి. ఇది ఇంటి ముందు బయట అనమాట. ఇంటి బయట అయితే పెద్దగా ఏం చెట్లు లేవు. ఇక్కడ ఒక చిన్న కానుగ చెట్టు ఉంటుంది. ఇంకంటే ఇటు వైపు ఏమో ఇంకా పెద్ద కానుగ చెట్టు ఉంటుంది. ఆ కానుగ చెట్టు ఏంటంటే కింద కార్ పార్క్ చేయడానికి అలా షేడ్ నెట్ అనేది పైన వేసి ఇట్లా ఉంచుతారనమాట. కార్ కోసం, కార్కి నీడ కోసం అని చెప్పేసి ఇట్లా అరేంజ్ చేసారు బయట. ఈ లోపలికి వచ్చేస్తే ఇక్కడ ఒక నిమ్మ చెట్టు ఉంటుందన్నమాట. బాగుంటాయి, చాలా పెద్దగా ఉంటాయి నిమ్మకాయలు అయితే. నేను ఎప్పుడైనా హైదరాబాద్ రూమ్కి వచ్చేటప్పుడు మేము ఈ చెట్టు నిమ్మకాయలే తెచ్చుకుంటాం అనమాట, రూమ్లో వాడుకోవడానికి. మనం బయట కొనుక్కోవడం ఎందుకు, ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి కదా. ఎప్పుడు వచ్చినా కూడా ఇలానే నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. చాలా పెద్దగా ఉంటాయి. ఇలా వీడియోలో కంటే బయట మంచిగా కనిపిస్తాయి అనమాట. తర్వాత ఇంకో మంచి చెట్టు అంటే సపోటా. నేను షార్ట్స్లో చాలాసార్లు వీడియోస్ అప్లోడ్ చేసిన ఇంతకుముందు సపోటా పండు వీడియోస్. అవి ఈ సపోటా అనే అనమాట. చాలా బాగుంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి అనమాట. చాలా పెద్దగా కూడా ఉంటాయి. ఇంకోటి వచ్చేసి ఈ పూల చెట్లలో మందార చెట్టు, గులాబీ చెట్టు ఉంటుంది. గులాబీ చెట్టుకి ప్రజెంట్ అయితే పువ్వులు లేవు. ఇంకా గన్నేరు చెట్టు, ఆ మందార పూలు కూడా చాలా బాగుంటాయి, కలర్ డిఫరెంట్ కలర్ అనమాట. ఇప్పుడు వచ్చేసి నానమ్మ ఇంటి దగ్గర ఏం చెట్లు ఉన్నాయనేది చూపిస్తా. బాబాయ్ అయితే బాగా పెడతాడు చెట్లు. మా ఇంట్లో పెద్దగా అయితే చెట్లు ఏం లేవు అనమాట. నివి అక్కడికి వెళ్తుంది నానమ్మ ఇంటికి. చూడండి అక్కడ కూడా ఏమేమి చెట్లు ఉన్నాయనేది చూపిస్తా. చాలా చెట్లు అయితే లేవు, కొన్ని ఉన్నాయి, మంచి మంచి చెట్లు అయితే ఉన్నాయి, అవి చూడండి. స్టార్ట్ ఆ కనబడిన చెట్టు ఉసిరి చెట్టు అనమాట. ఇంకా కొంచెం ముందుకు వచ్చేస్తే ఇది బొబ్బరి చెట్టు. ఈ బొబ్బర్లు అనుకోకుండా ఇంట్లో విత్తనాలు పడి అలా మొలిచిందంట చెట్టు మాత్రం. కాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయంట. ఆ తర్వాత వచ్చేసి ఇది చెరుకు చెట్టు. చాలాసార్లు నేను చెరుకు వీడియోస్ కూడా ఒక 2-3 టైమ్స్ అయితే అప్లోడ్ చేసిన. ఆ తర్వాత ఇంట్లో స్పెషల్ చెట్టు అంటే డ్రాగన్ ఫ్రూట్ అనమాట. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కూడా ఉంది. ఇక్కడ మల్లె చెట్లు అనమాట. ఇంకా ఒక 2-3 మల్లె చెట్లు ఉంటాయి, మొత్తం తీసేసిరంట. ఈ చెట్టు వచ్చేసి రామఫలం. నార్మల్గా సీతాఫల చెట్టు లాగా ఉంటుంది అనుకున్నాడంట బాబాయ్, కానీ రామఫలం చాలా పెద్ద వృక్షంలాగా పెరుగుతుందంట. మాకు తెలియదు ఇంతవరకు అయితే. వెయిట్ చేస్తున్నాం ఆ చెట్టు ఎలా పెరుగుతుంది, ఆ కాయలు ఎట్లా ఉంటాయని చూస్తున్నాం మేమైతే. ఇంట్లో ఆయుర్వేదిక్ చెట్టు కూడా ఉంది, ఇంతకుముందు కనబడిన చెట్టు అనమాట. ఇదేమో మనీ ప్లాంట్ అనమాట. ఆ తర్వాత చెరుకు చెట్టు, గ్రేప్స్ చెట్టు కూడా ఉంది. గ్రేప్స్ అయితే ప్రజెంట్ చాలా కాసినాయి అనమాట. కాకపోతే అవి పుల్లగా ఉంటాయి. ఇప్పుడైతే చాలా కాయలు ఉన్నాయి, కానీ కోతులు అయితే రోజు వస్తున్నాయి. కోతులు వచ్చి తెంచి పడేస్తున్నాయి అనమాట. ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి అనమాట. బాగా పండినవి అయితేనేమో తీయగా ఉంటాయి, లేదంటే చాలా పుల్లగా ఉంటాయి, తినలేము. ఆ తర్వాత చాలా స్పెషల్ ప్లాంట్ వచ్చి డ్రాగన్ ఫ్రూట్ అనమాట. డ్రాగన్ ఫ్రూట్ ఇది సెకండ్ టైం అనుకుంటా కాయడం. ఇంతకుముందు ఏమో ఒక 2 కాసినాయి అనుకుంటా. ఈసారి అయితే ఒక 1 2 3 4 వరకు అయితే కాసినాయి అనమాట. ఇవి చూడాలి ఈసారి ఎలా అవుతాయో. ఇవి మొగ్గలు అనమాట. రేపటి మార్నింగ్ అయితే అవి విచ్చుకొని పువ్వులాగా ఉంటాయి, అప్పుడు చూపిస్తాను నేను. పనస చెట్టు మొక్కలు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి అయితే. ఇలానే మనం పనసకాయ తెచ్చుకున్నప్పుడు అటు సీడ్స్ని పడేయకుండా ఇట్లా నాటు పెడతాడనమాట. ఈ చెట్టు వచ్చేసి జానపళ్ళు అంట. నాకు తెలియదు ఆ జానపళ్ళ చెట్టు ఎట్లా ఉంటుందో.
ఈ డ్రాగన్ ఫ్రూట్ని ఇప్పుడు మనం ఇలా వేర్లు వచ్చినాయి కదా, ఈ పార్ట్ని కట్ చేసుకొని ఇలానే తీసుకెళ్ళి నాటు పెడితే అది మంచిగా పెరుగుతుందంట. ఇది కూడా ఒక కొమ్మ తెచ్చి నాటు పెడితే ఇంత బాగా అయిందనమాట చెట్టు. ఇంతకుముందు చెప్పినా కదా బొబ్బరికాయల చెట్టు ఇలా వాటంతట అవే విత్తనాలు పడి మొలిచినాయని, ఇవే అనమాట. చూడండి కాయలు కూడా కాసినాయి, చాలా కాసినాయి అంట. చెట్టు నిండా కాయలే ఉండేనంట. కోతులు కొండముచ్చులు వచ్చి వాటిని అన్ని తెంపి పడేస్తున్నాయంట. నా కోసం మన వీడియో కోసం అయితే ఒక రెండు కాయలు అయితే మిగిల్చినట్టున్నాయి అవి. చూడండి మంచిగా తీగలాగా ఎంత పెద్దగా అయిందో చెట్టు అయితే. బొబ్బరికాయలు చిన్నప్పుడు అయితే మేము బాగా తింటుండేవి. బొబ్బరికాయలు, పెసళ్ళు, కందులు ఇవన్నీ మా చేనులో వేస్తుండే. ఇప్పుడు ఏమీ లేవన్నమాట. ఇప్పుడు ఓన్లీ రైస్ పండిస్తున్నారు అంతే. ఇదే రామఫలం. ఇది చిన్న ప్లాంట్ లాగా ఉంటుంది అనుకున్నాడంట బాబాయ్, కానీ ఇది పెద్ద వృక్షంలాగా అవుతుందంట. చూడాలి, వెయిట్ చేస్తున్నాం ఈ కాయలు ఎలా ఉంటాయో చూడాలని. నేను కూడా ఇంతవరకు అయితే రామఫలాన్ని చూడలేదు, చూడాలి. ఇది వచ్చేసి ఇంకో బాబాయ్ వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ కూడా చాలా చెట్లు ఉంటాయి. ఇంతకుముందు ఇంకా షో చెట్లు, ఇంకా చాలా రకాల చెట్లు ఉంటాయి. కొంచెం ఇంట్లోకి పాములు అవి వస్తున్నాయని కొన్ని చెట్లు అయితే తీసేసారనమాట. ఈసారి ఇంకా మొన్న వర్షం పడినప్పుడు పక్కన ప్లేస్లో కొన్ని సొరకాయ చెట్లు అవి ఇవి కూరగాయల చెట్లు అయితే పెట్టిరంట. ఇదేమో పనస చెట్టు, దీనికి కూడా ఒక కాయ అయితే కాసింది. ఈ పనస చెట్టు కూడా బాబాయ్ ఇలానే కాయలు ఇంటికి తెచ్చినప్పుడు ఆ గింజల్ని నాటి ఇలా పెద్దగా ఈ కాయలు కాసిన చెట్టే అనమాట. ఒక రెండు పనసకాయలు అయితే కాసినట్టుంది. ఇంతే పూల చెట్లు అవి ఇవి అయితే ఉన్నాయన్నమాట. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఎందుకంటే నేను కొంచెం బయటికి వెళ్ళేది ఉందన్నమాట. ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది, పిల్లలు కూడా గోల చేస్తున్నారని చెప్పేసి పొలం దగ్గరికి వెళ్తున్నాము. వెళ్ళే ముందు నేను ఒకసారి వీడియో తీద్దామని అయితే తీస్తున్నాను. అన్నయ్య వెయిట్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇలా ఫాస్ట్గా అయితే వీడియో తీస్తున్నాను. చూడండి పైన పనసకాయ అయితే ఒకటి కాసింది. ఇలా షో చెట్లు, కొన్ని ఎల్లో కలర్ షో చెట్లు అవి ఇవి ఉంటాయి కదా, అలా పూల చెట్లు షో చెట్లు అయితే ఉంటాయన్నమాట. ఇది గ్రేప్స్ చెట్టు. ఇది వచ్చేసి నిమ్మ చెట్లు. అందరింట్లో నిమ్మ చెట్లు అయితే కామన్గా ఉన్నాయి ముగ్గురింట్లో. ఈ గ్రేప్స్ చెట్టు ఏమో బాబాయ్ వాళ్ళ ఇంట్లో, ఇక్కడైతే గ్రేప్స్ చెట్లు ఉన్నాయన్నమాట. గ్రేప్స్ అయితే చాలా పుల్లగా ఉంటాయి. ఇంతేనండి మా ఇంట్లో చెట్లు అయితే ఇవి ఉన్నాయి. మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో అయితే ఈ చెట్లు ఉన్నాయి. ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. ఈ చెట్లు అయితే ఉన్నాయన్నమాట. కూరగాయల చెట్లు అయితే ఇప్పుడు పెట్టారు. నేను మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు కూరగాయల చెట్లు కూడా అవన్నీ చూపిస్తాను. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ నేను నెక్స్ట్ డే పువ్వు పూసినాక ఎలా ఉందో చూపిస్తాను చూడండి. డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ పూయగానే వెడల్పుగా ఇలా ఉంటుందన్నమాట. అది ఎండ తగులుతున్న కొద్దీ దగ్గరికి ముడుచుకొని ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.